శ్రీహరి లీలల గురించి పరీక్షిత్తు అడిగినప్పుడు శుకమహర్షి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్న సందర్భములోని ఈ పద్యము రెండవ స్కందము నుండి గ్రహింపబడినది. ఏ విభు వందనార్చనములే విభు చింతయు నామకీర్తనంబు, ఏ విభులీలలద్భుతములెప్పుడు సంశ్రవణంబుసేయ దోషావలిన్ పాసి లోకము శుభాయత వృత్తించలంగునండ్రు నేనా విభునాశ్రయించెదనఘౌఘ నివర్తను భద్రకీర్తనున్. భావం: పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసిన నమస్కారం, పూజ, చింతన, నామ సంకీర్తన అమోఘమైనవని, అతని కథలు వింటే దోషాలన్నీ తొలగి లోకం మంగళకరమవుతుందని పెద్దలు చెప్తారు. పాపములను పోగొట్టువాడు, మంగళమయ కీర్తనుడు అయినట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆశ్రయిస్తున్నాను. అర్థాలు: ఏ విభు ఏ ప్రభువుకు వందన ప్లస్ అర్చనములు నమస్కరించుట పూజించుటలు, ఏ విభు చింతయు ఏ ప్రభువు స్మరణ, నామకీర్తనంబు నామములను కీర్తించుటలు, ఏ విభు లీలలు ఏ ప్రభువు లీలలను అద్భుతములు అద్భుతమైన కార్యములు ఎప్పుడు ఎల్లప్పుడును సంశ్రవణంబు చక్కగా వినుటను చేయన్ చేయుచుండగా దోష ప్లస్ ఆవలిన్ దోష సమూహములు పాసి తొలగి లోకము లోకమున శుభ క్షేమ ఆయతవృత్తిన్ విస్తృతమైన విధానములు చెలంగున్ వృద్ధి పొందును అండ్రు అందురు. అఘ ప్లస్ ఓఘ పాపపు పరంపరలను నివర్తనున్ పోగొట్టువానిని భద్రకీర్తనున్ క్షేమము కలిగించు కీర్తనములు కలవానిని నేను ఆ విభున్ అట్టి ప్రభువును ఆశ్రయించెదన్ ఆశ్రయిస్తాను.
ఏ విభు వందనార్చనములే విభు చింతయు నామకీర్తనంబు ఏ విభులీలలద్భుతములెప్పుడు సంశ్రవణంబుసేయ దోషావలిన్ పాసి లోకము శుభాయత వృత్తించలంగునండ్రు నేనా విభునాశ్రయించెదనఘోఘ నివర్తను భద్రకీర్తనున్.